telangana లో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపడం జరిగింది. ఆల్రెడీ ఎల్లో అలర్ట్ అనేది అయితే జారీ చేయడం జరిగింది. telangana వ్యాప్తంగా బలమైన ఋతుపవనాలు విస్తరించడంతో పాటుగా విస్తారంగా వర్షాలు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో సోమవారం సాయంత్రం నుంచి తెల్లవారుజాము వరకు విస్తారంగా వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. హైదరాబాద్ నగరంలో పాటు రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు కూడా కురుస్తాయని హెచ్చరించింది. హైదరాబాద్లో సోమవారం సాయంత్రం నుంచి రాత్రి వరకు ఒక తేలిక పాటు నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో అంటే జూలై 10 నుంచి 25 తేదీల మధ్య కాలంలో ఒకటి లేదా రెండు అల్పపీడన ప్రాంతాలు ఏర్పడడం ద్వారా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలపడం జరిగింది. ఇక హైదరాబాద్లో చూసుకున్నట్లయితే జూలై 13 నుంచి హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. జూలై 8 నుంచి జూలై 12 వరకు నిజామాబాద్, ఆదిలాబాద్, రామగుండం, ఖమ్మం, మెదక్ వంటి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించడం జరిగింది.